Breaking చూస్తున్నాం. నిర్మల్ జిల్లా బాసరలో గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. ఎగువన మహారాష్ట్రతో పాటు తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ప్రవాహం క్షణక్షణం పెరుగుతోంది. దీంతో పుష్కర ఘాట్లు, నిత్యహారతి శివలింగాలు పూర్తిగా నీట మునిగాయి. గోదావరి బ్యాక్ వాటర్తో అమ్మవారి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారి కూడా మూసుకుపోయింది. అధికారులు ఆ దారిని మూసేసి బారికేడ్లను ఏర్పాటు చేశారు. వరద ముప్పు కారణంగా వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు నది పరివాహక ప్రాంత గ్రామాలకు హెచ్చరికలు జారీ చేశారు. నిర్మల్ జిల్లా బాసరలో గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. ఎగువన మహారాష్ట్రతో పాటు తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ప్రవాహం క్షణక్షణం పెరుగుతోంది. దీంతో పుష్కర ఘాట్లు, నిత్యహారతి శివలింగాలు పూర్తిగా నీట మునిగాయి. గోదావరి బ్యాక్ వాటర్తో అమ్మవారి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారి కూడా మూసుకుపోయింది. అధికారులు ఆ దారిని మూసేసి బారికేడ్లను ఏర్పాటు చేశారు. వరద ముంపు కారణంగా వేలాది ఎకరాల పంట పొలాలు నీట మునగడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు నది పరివాహక ప్రాంత గ్రామాలకు హెచ్చరికలు జారీ చేశారు.